హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే మీకు ఈజీ వేలో మటన్ కర్రీ ఎలా వండాలో చూపిస్తాను. ఎందుకంటే బ్యాచిలర్స్ కూడా వండుకోవచ్చు ఈజీ ప్రాసెస్లో. అందుకనే ఇప్పుడు మటన్ కర్రీ అయితే చేస్తున్నాను. ముందైతే బౌల్ పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకోవాలి. మన కూరకు తగ్గంత ఆయిల్ పోసుకోవాలి. నాకు కొంచెం ఎక్కువ మటన్ ఉంది కాబట్టి ఎక్కువ పోసుకున్నాను. తర్వాత మసాలా దినుసులు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకోవాలి. పచ్చిమిర్చి ఆనియన్ వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని మంచిగా వేగనివ్వాలి. పచ్చివాసన పోయేంత వరకు, ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు వేగనివ్వాలి. వేగితే అప్పుడు కూరకి టేస్ట్ అనేది వస్తుంది. నేనైతే ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఆయిల్లో వేపుకున్నాను. వేపుకున్న తర్వాత అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాక బాగా గోలనివ్వాలి. ఎందుకంటే అల్లం వెల్లుల్లిలో కూడా పచ్చివాసన ఉంటుంది. పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అప్పుడు పసుపు వేసుకోవాలి. పసుపు కూడా మన కూరకు తగ్గంత వేసుకోవాలి. ఎక్కువ వేసుకున్న చేదు వస్తుంది. నార్మల్గా వేసుకోవాలి. పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఈ రెండు ఆయిల్లో పసుపు అల్లం వేగితేనే టేస్ట్ బాగుంటుంది. పచ్చి పచ్చి రాదు, మంచిగా వేగితే బాగుంటుంది. ఆ తర్వాత శుభ్రంగా కడుక్కున్నటువంటి మటన్ మంచిగా అందులో వేగుతూ ఉంటే ఆయిల్లో వేయాలి. వేసినంతసేపు మంచిగా కలుపుకోవాలి, అడుగంటకుండా చూసుకోవాలి. ఫస్ట్ సిమ్లో పెట్టి అయితే మటన్ వేసుకోవాలి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ మారిపోయే ప్రమాదం ఉంది. అందుకనే మంచిగా వేగేంతవరకు చిన్నగా పెట్టుకొని మటన్ అందులో వేసుకోవాలి. మటన్ బాగా ఫ్రై చేసుకోవాలి. మటన్ అనేది ఆయిల్లో ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఆయిల్లో ఫస్ట్ వెంటనే కారం వేయొద్దు. మంచిగా మటన్ అనేది ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి, బాగా కలుపుకోవాలి. ఎందుకంటే ఆ కూర ఎక్కువ ఉంది క్వాంటిటీ కాబట్టి కింది నుంచి మంచిగా కలుపుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే కూడా బాగా వేగుతుంది. నేనైతే కలుపుతూనే ఉన్నాను. ఆ తర్వాత అయితే టొమాటో వేసుకున్నాను. టొమాటో మీ ఇష్టము, వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు. కాకపోతే టొమాటో వేసుకున్నామంటే మంచిగా గ్రేవీ చిక్కగా వస్తుంది అన్నట్టు, కూర మంచిగా టేస్టీగా ఉంటుంది కూడా. ఆ ట్యాంగినెస్ మంచిగా కర్రీకి తెలుస్తూ ఉంటుంది. ఇలా ఈ స్టేజ్ రావాలన్నట్టు టొమాటో కూడా అందులో ఉడికిపోతుంది, అసలు కనబడదు. ఆ టైం వరకు వాటర్ అంతా ఇలా పైకి వచ్చిన తర్వాత అప్పుడు కారం వేసుకోవాలి. కారం కూడా మీకు టేస్ట్కి తగ్గంత, ఎక్కువ అంటే ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. తర్వాత ఉప్పు వేసుకొని గరం మసాలా వేసుకొని మంచిగా కలుపుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకొని దించుకోవడమే. ఈ విధంగా ట్రై చేయండి, బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.